ఇవి బాపట్ల వంకాయ, వీటిని బాపట్ల వంకాయ అంటారు. చాలా బాగుంటుందండి రుచి, అది మంచి గుజ్జు ఉంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది. దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చు కదండి మనం. వంకాయ అనగానే ఏ కూరలోనైనా ఇట్టే కలిసిపోతుంది, రుచిని పెంచుతుంది. అందరికీ నైంటీ పర్సెంట్ అందరికీ ఇష్టంగా తింటారండి వంకాయ. రైట్, ఈ బాపట్ల వంకాయ మనం నేను ఒక అరకిలో తీసుకొచ్చాను, మార్కెట్కి వెళ్తే కనిపించింది, ఒక అరకిలో పట్టుకొచ్చాను. దీన్ని ఏం చేద్దామంటే ఈ వంకాయతోటి మనం ఇప్పుడు ఉల్లికారం వేసి కూర చేసుకుందాం. vankaya vullikaram koora. ఉల్లిపాయతోటి నేను అరకిలో తెచ్చుకున్నా కదా, మీకు ఒక నూట యాభై రెండు వందల గ్రాముల వరకు ఉల్లిపాయలు అవసరం అవుతాయి. అయితే ఏం చేద్దామంటే ఎట్లాగో ఉల్లిపాయలు మనం కారం చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయ పచ్చడి కూడా చేసేద్దాం. వీలైతే రెండు వీడియోలు పెడతాను, లేకపోతే ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉల్లిపాయ పచ్చడి ఎక్కడ చేయాలన్నది కట్ చేసన్నా చూపెడతాం మీకు, మన వీలుని బట్టి చేసేద్దాం. అది ఉల్లిపాయ పచ్చడి ప్లస్ ఉల్లికారంతో వంకాయ కూర. రైట్, దీనికి కావాల్సిన పదార్థాలు అవి కూడా నేను మీకు ఇప్పుడే చూపెడతాను. ముందర ఇవి కడిగేసుకుందాం. కడిగేసుకొని నాలుగు సార్లు కడిగేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. వంకాయని నేను ఇప్పుడు తరుగుతాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే నూనె నూనె మనకు ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల నూనె మనకు పడుతుంది. మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూను ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక ఏడు ఎనిమిది ప ఎండుమిరపకాయలు, చింతపండు చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల ఉల్లిపాయలు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. నేను ఉల్లిపాయలు తరుక్కుంటాను, ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను రండి. ఏం చేద్దాము, వంకాయల్ని లేతగా ఉన్నాయండి, గింజలు కూడా రాలేదు, లేతగా ఉన్నాయి. దీన్ని ఏం చేద్దాం, చక్కగా ఈ విధంగా కట్ చేసేసుకుందాం. కట్ చేసుకొని నీళ్ళలో, ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుందాము. ఉప్పు నీళ్ళలో ఎందుకంటే కన్నరెక్కదు, చేదు రాదు, నల్లబడదు. రైట్, ఈ విధంగా కట్ చేసేసుకొని అన్ని వంకాయల్ని రెండు నిమిషాల్లో మళ్ళీ మీకు నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకోవడం చూద్దాము. ఒక్క నిమిషం. ఇప్పుడు ఏం చేద్దాము, ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఉల్లిపాయల్ని పెద్దగానే కట్ చేసుకుందాం, పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు అని చెప్పే కదా.
అవి తీసుకొని కట్ చేసుకుందాం. కట్ చేసుకొని దీంట్లో చింతపండు, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుంటాం. గ్రైండ్ చేసి కొద్దిగా పసుపు కూడా వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఎంత మటుకు గ్రైండ్ చేయాలన్నది మీకు ప్రాసెస్లో నేను చూపెడతాను. చింతపండు అది వేస్తాం కాబట్టి మనకి ఉదయం చేసుకున్న కూర సాయంత్రానికి బాగుంటుంది, రైట్? ఇది నేను మొత్తం కట్ చేసుకొని నూట యాభై గ్రాములు అని చెప్పాను. నేను ఒకటే చూపెట్టడం కోసం రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. మొత్తాన్ని కట్ చేసుకొని మీకు ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను, రండి. ఉల్లిపాయ మనకి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది మగ్గడానికి. ఉల్లిపాయని మనం ఏం చేసామంటే మిన ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, పసుపు వేసి గ్రైండ్ చేసుకొని బరగ్గా చేసిన ముక్కలు కనిపిస్తున్నాయి కదా, మెత్తగా గ్రైండ్ చేయలేదు. ఫస్ట్ అవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసాము. చింతపండు కూడా వేసాం. చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వేయించుకుంటున్నాము. ఇది పూర్తిగా వేయిస్తే కనుక మనకి పచ్చడి అవుతుంది. మనం పూర్తిగా వేయించట్లేదు, ఇది మధ్యలో ఆపేస్తాం, ఎందుకంటే కూరతో మళ్ళీ మగ్గుతుంది కదా, కాబట్టి ఉల్లి ముద్ద అవుతుంది. పూర్తిగా వేయించుకుంటే బాగా, అంటే చాలాసేపు వేగాలి, ఒక పది పదిహేను నిమిషాలు వేగి నూనె బయటకు వస్తుంది, అప్పుడు ఉల్లిపాయ పచ్చడి అవుతుంది. నేను మళ్ళీ మొత్తం కంప్లీట్ వీడియో ఇంకోసారి ఎప్పుడైనా చేస్తాను. ప్రస్తుతానికి దీనికి కూరకు సంబంధించిన మటుకు ఉల్లిపాయ ముద్దనే చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒక మూడు నాలుగు నిమిషాలు అది వేగింది. వేగిన తర్వాత ఇది మనం కేవలం ఉల్లి ముద్దకి సరిపడిన ఉప్పు మాత్రమే వేసాం. మిగతా కూర వంకాయ కూరలో వేద్దాం. అది వంకాయ కూరని మనం మగ్గ పెడతాం కదా, అప్పుడు వేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని వదిలిపెట్టేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి రెండు మూడు నిమిషాలు వదిలిపెడదాం. ఏమైంది, వంకాయలు రెడీగా ఉన్నాయి కదా. మనం ఉల్లిపాయని పక్కన పెట్టేసుకున్నాం. వేగింది, మనకు కావాల్సినంత వేగింది, ముద్దను తీసి పక్కన పెట్టాం. ఇప్పుడు అది మూకుడులో ఏం చేసాం, నూనె వేసి పసుపు, ఇంగువ, ఇంగువ ఉల్లిపాయలు వేసినప్పుడు ఎక్కువ ఆనదండి, కాకపోతే లైట్గా వేసుకున్నాము. ఇంగువ, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు పోపు వేసాము. ఈ పోపు వేగగానే ఉల్లిపాయ ముక్క మన వంకాయ ముక్కలు దాంట్లో వేసేసుకుందాం.
పోపు చూసారు కదా, చక్కగా వేగిపోయింది, ఎర్రగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏం చేద్దాం, వంకాయ ముక్కలు దాంట్లో వేసేసుకుందాం. వేసేసి ఒకసారి కలియ పెట్టేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలిపెడదాం. మొదలు పెడితే మగ్గిపోతాయి, మగ్గనియండి, మంచిగా మగ్గుతాయి. ఉప్పు ఉప్పు కూడా దీంట్లో వేసుకోవాలి. ఉప్పు దాంట్లో మనం కొద్దిగానే వేసుకున్నాం, దీంట్లో ఉల్లిపాయ ముద్దలో దీంట్లో కూడా ఉప్పు కొద్దిగా బాకీ ఉంది, దీంట్లో వేసుకోవాలి మనం. ఏం చేసాం, ఒక రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టాం. మూత తీసుకుందాం, మెత్తబడుతోంది ముక్క. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు వేసుకుందాం. ఉప్పు దీని వంతు ఉప్పు దీనికి ఉంది. దీని ఉప్పు లైట్గా ఉప్పు దీని దీని మనం ఇందాక ఉల్లి కారంలో వేసాం కదా ఉప్పు, మిగతా దీనిది రైట్. ఉప్పు వేసేసి ఒకసారి కలియ పెట్టుకొని మొత్తం మెత్తబడిపోతుంది, ముద్ద ముద్ద అవుతుంది మంచిగా కూర. ఉల్లి కారం అది వేసుకుందాం. మూత పెట్టేసి ఇంకో రెండు నిమిషాలు వదిలిపెడదాం. మనకి ఉప్పు వేసి ఇంకో రెండు నిమిషాలు వదిలిపెట్టేసాము, ముక్క మెత్తబడిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, ఉల్లి ముద్ద ఉంది కదా, దాన్ని వేసేసి ఒక్కసారి కలుపుకొని అంత అంటేటట్టుగా ప్రతి ముక్కకి ఉల్లి ఉల్లి కారం అన్నది తగలాలి. కలిపేసుకొని ఒక్క నిమిషం వదిలిపెడదాం. సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత దింపుకుందాము. నేను దింపిన తర్వాత మిగతా విషయాలు అవి చూపెడతాను. ఇది మనకి పూర్తయినటువంటి వంకాయ ఉల్లికారం కూర. ఇదే ఉల్లికారం కొద్దిగా మెత్తగా రుబ్బుకొని వంకాయని నాలుగు పక్షాలుగా చీల్చుకొని మధ్యలో ఈ ఉల్లికారాన్ని పెట్టి వేయించుకుంటే ఉల్లికారం గుత్తొంకాయ కూర అవుతుంది. ప్రాసెస్ ఒకటే, సేమ్ ప్రాసెస్. కూర రుచి అద్భుతంగా ఉంటుంది. మనకు దొరికిన వంకాయలు చాలా మంచి వంకాయలు. రెండు మూడు నిమిషాలు మెత్తబడిపోయింది, రుచి మటుకు అద్భుతంగా ఉంది. అది నాకు ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుందండి, అంత బాగుంది కూర రుచి. రైట్, మీరు ట్రై చేయండి, తిని చూసి రుచి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.